అందరూ ఇటు వచ్చి కెమెరా అటు పెట్టి అటు టెంపుల్ బ్యాక్గ్రౌండ్. అందరూ అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి.
టెంపుల్ రావడానికి, అదే అంటే టెంపుల్ రావాలి.
ఇక వాళ్ళు పట్టుకుంటారు కెమెరా, వాళ్ళకి ఐడియా ఉంటాయి కదా. ఇటా?
ప్రసాద్ అన్న పక్క పంట ఉన్నా, రైట్.
ఓకే.
స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు. ఈరోజు అనసూరు భూనాథాచారి గారి ఆధ్వర్యంలో స్వర్ణకార కన్నీటి గాథ అనే షార్ట్ ఫిల్మ్ గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారిచే క్లాప్ ప్రారంభోత్సవం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో స్వర్ణకార పనిచేసే, వృత్తి పనిచేసే వారికి చాలా దుర్భరమైన జీవితం గడిపిస్తుండ్రు పల్లెటూరులో. ఈ పెట్టుబడి వ్యవస్థ, కార్పొరేట్ జ్యువెలర్స్ వలన ఈ బంగారము పెరగడం, మరి ఉపాధి లేక చాలా స్వర్ణకార కుటుంబాలు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం మమ్మలను గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మా యొక్క సాధక బాధలను ఈరోజు ఒక సాధక బాధలను ఒక లఘు చిత్రంగా మన భువనాచార్య డైరెక్షన్లో ఒకటి నిర్మిస్తున్నాం. తెలంగాణ ప్రజలందరూ కూడా మన ఊరు, మన తెలంగాణ, మన గతంలో గ్రామీణ ప్రాంతంలో చేతి వృత్తుల వారు ఉంటేనే ఆ ఊరు కళ ఉంటుండే, ప్రతి ఒక్కరు చేతి వృత్తులు ప్రోత్సహిస్తుండే. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల వారు కూడా కార్పొరేట్ జ్యువెలర్కు వాళ్ళు అలవాటు పడి మరి ఇతర రాష్ట్రాలను డెవలప్మెంట్ చేసుకుంటారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలను కూడా మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. మన ఊరు, మన వృత్తిని కాపాడుకుందాం, స్వర్ణకారులకు మనం పనిద్దాం, కార్పొరేట్ జ్యువెలర్ని మానేద్దామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మా స్వర్ణకారులను ఆదుకోవాలని కూడా ఈ సందర్భం కోరుతా ఉన్నాం. జై స్వర్ణకార.
ఈరోజు ఏంటంటే పెద్ద సమస్య, గ్రామాలలో కుల వృత్తులు అనేటువంటివి అంతరించిపోతూ ఉన్నాయి. దానిలో భాగంగానే స్వర్ణకార కుల వృత్తులను తీసుకొని ఈరోజు ఈ సందర్భంగా మన డైరెక్టర్ భూనాథాచారి గారు స్వర్ణకారులు పడుతున్నటువంటి బాధలను ఒక లఘు చిత్రంగా నిర్మించాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో వారు ముందుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క దీని ద్వారా ప్రభుత్వానికి ఇటు ప్రజలకు కూడా అవగాహన కల్పించే విధంగా ఉంటుందని ఈ చిత్రం ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా అనుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
నాథాచారి. ప్రస్తుతం రెడీమేడ్ షాపులు రావడం వల్ల, ముడి సరుకు ధరలు పెరగడం వల్ల వృత్తులపై ఆధారపడ్డ వాళ్ళ జీవితాలు కోల్పోతున్నారు. అందులో భాగంగా స్వర్ణకారులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బంగారం ధర పెరగడం వలన, అలాగే కార్పొరేట్ జ్యువెలరీ షాపులు రావడం వలన, కస్టమర్లు కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు వెళ్ళడం వలన పనులు తగ్గి వేరే ఉపాధి చేయలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళలో పడుతున్న బాధలను చిత్రీకరిస్తూ ప్రజలు, ప్రభుత్వం అర్థం చేసుకొని మళ్ళీ స్వర్ణకారులకు పనులు పెరిగేలా, వాళ్ళు మళ్ళీ మునుపటి గత వైభవం వచ్చే విధంగా ఉండాలనే విధంగా ఈ కన్నీటి గాథ, ఓ స్వర్ణకారుని కన్నీటి గాథ, ఇది ఒక యథార్థ సంఘటన. కొందరు వ్యక్తులకు జరిగిన సంఘటనల ఆధారంగా వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులను తీసుకొని కథను రూపొందించి ఈ చిత్రాన్ని రూపొందించడం జరుగుతుంది. ప్రజలు, ప్రభుత్వం ఈ చిత్రాన్ని వచ్చిన తర్వాత, చూసిన తర్వాత కొంతైనా మార్పు వస్తుందేమో అని నమ్మకం కొద్దీ ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ చిత్రాన్ని ఓ స్వర్ణకారుని కన్నీటి గాథ, ఈ చిత్రాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ అన్న గారు క్లాప్ కొట్టి ప్రారంభించారు.
ఈరోజు ఏం చేసి
అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much.
జై స్వర్ణకార్, జై స్వర్ణకార్. స్వర్ణకార వృత్తులను వెంటనే, స్వర్ణకార వృత్తులను వెంటనే, స్వర్ణకార చేతి వృత్తులను వెంటనే. జై స్వర్ణకార్.